స్వామి సనాతన టీం బృందం వారు, అలాగే శ్రీ శంకరాచార్య స్వామి సనాతన టీం బృందం వారు, శ్రీ రామానుజాచార్య స్వామి సనాతన టీం బృందం వారు, శ్రీ మధ్వాచార్య స్వామి సనాతన టీం బృందం వారు, వీళ్ళంతా కూడా చక్కగా పారాయణ శ్లోకాలను నేర్చుకుంటూ ఉన్నారు. ఇంకా ఎవరైనా శ్లోకాలు నేర్చుకుందాం అనుకున్న వాళ్ళు శనివారం, మంగళవారం, ఆదివారాల్లో 3 రోజుల్లో ఉదయం 11 గంటల నుంచి 12 గంటల మధ్యలో, ఒకవేళ కుదరకపోతే సాయంత్రం పూట 5 నుంచి 6 గంటల మధ్యలో తప్పనిసరిగా ఈ 4 బృందాల వాళ్ళు సంక్షేప రామాయణం కొద్దిగా నేర్చుకోవాలి. విడివాళ్ళు కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనిషిగా మనం పుట్టాక పోయేలోపు మన నోరు ఎన్నో పాటలు పాడాలి, ఎన్నో సంస్కృత శ్లోకాలు చదివే శక్తి రావాలి, తెలుగు పద్యం చదవాలి తెలుగు వాళ్ళమైనా. ఇవి రానప్పుడు మన నోరు ఎన్ని విడి విషయాలు మాట్లాడినా అది నిరర్ధకం, నిరుపయోజనం, నిష్ప్రయోజనం అయిపోతుంది. దీనికి చదువు అవసరం లేదు, పాండిత్యం అవసరం లేదు, కులమతాలతో అసలు అవసరం లేదు, వయస్సుతో అసలు సంబంధం లేదు. ప్రహ్లాదుడు 8 సంవత్సరాల బాలుడే ఎన్నో విషయాలు హిరణ్యకశిపుడితో మాట్లాడి పోరాడి పరమాత్మని దర్శించినటువంటి గొప్ప భక్తుడు ప్రహ్లాదుడు. హనుమంతుడు కోతి, కోతి జన్మ ఎత్తినా హనుమంతుడు పొందిన భక్తి ఎవరు పొందలేకపోయారు. అలాగే రాక్షసుల వంశాన్ని రాక్షస వంశంలో వాడు విభీషణుడు తన భక్తి. ఈరోజు మనం శ్రీరంగానికి వెళితే తమిళనాడులో శ్రీరంగాన్ని చూసేటటువంటి ఆలయంలో రంగనాథ స్వామి శ్రీరాములు వారు అవతారం పరిసమాప్తి చేసేటప్పుడు విభీషణుడి మీద ఉన్నటువంటి ప్రేమ చేత ఆయనకున్న భక్తి వల్ల శ్రీరాముడు పూజించుకునేటటువంటి విగ్రహం అది. ఆ విగ్రహాన్ని విభీషణుడు పిలిచి, ఏమయ్యా నా యొక్క అవతారం పరిసమాప్తి చేస్తున్నా నేను, ఇదిగో నువ్వు దీన్ని పూజించుకో అని చెప్పేసి ఇచ్చాడు. ఇక్ష్వాకు వంశం వాళ్ళు పూజించినటువంటి మూర్తి. రాములు వారు విగ్రహాలు పూజ చేశారా అని మనకు అనుమానం రావచ్చు, కానీ ఈ మాట వింటే మనకు అర్థమవుతుంది రాముడు ఎంత సంప్రదాయమైన భక్తి చూపించాడు. విగ్రహారాధన అనేది అప్పటి నుంచి ఉంది. ఆగమశాస్త్ర విదితంగా రాముడు నడక ఉంటుంది. ఆ విభీషణుడు రాముల వారి దగ్గర నుంచి తీసుకొని కావేరీ నది ఒడ్డున తమిళనాడులో ప్రతిష్ఠ చేశారు. సప్త ప్రాకారాలతో ఉన్నటువంటి ఆలయం శ్రీరంగం, అది అందరూ చూడాలి. అలాంటి భక్తి మనకి రావాలి అంటే మనం ఏదో చిన్న శ్లోకమో పెద్ద శ్లోకమో చదివే ప్రయత్నం చేయాలి. దాంట్లో తప్పొప్పులనే మాట ఎవరికి అవసరం లేదు. ఇలా సమూహంలో కలిస్తే మనకి గొప్ప తేజస్సు, గొప్ప భాగవత భక్తి, భాగవత గోష్ఠి అంటారు, అది వస్తుంది. అది ఈ సమాజానికి ఎంతో అవసరం. మనం ఎక్కడ ఉంటే, మంచి భక్తులు ఎక్కడ ఉంటేట ఆ ప్రదేశం అంతా కూడా పవిత్రం అవుతుందంట.
మనమందరం మంచి భక్తులమేనా? ఏమండి, అందరూ ఊపట్ల నిజమైన భక్తులమే మనమంతా, ఏం సందేహపడాల్సిన అవసరం లేదు. నిజమైన భక్తులు అంటే అనుమానం మళ్ళీ మనలో మనకే అవసరం లేదని, మనం సంపూర్ణమైన భక్తులమే. లేకపోతే ఈరోజు మనం ఇంత సేవ చేసేటటువంటి భాగ్యం మనకి రాకపోవచ్చు. మనం కూడా ఇంట్లోనో ఏ ఆఫీస్లోనో ఉండొచ్చు, ఉద్యోగ ధర్మంలో ఉండొచ్చు, కానీ భాగవత గోష్ఠిలో పాల్గొనాలి. ఎవరి మెడలో అయితే ఎప్పుడూ ఒక తులసిమాల ఉంటుందో, ఎవరి ముఖానైతే ఒక బొట్టు, నిలువైన బొట్టు ఇప్పుడు మీరంతా పెట్టుకున్నారు కదా, ఆ బొట్టు ఉంటుందో, ఏ లగ్న తులసి నళినాక్షమాలాహ, బంగారం మాలలు కాకుండా ఎవరి మెడలో తులసిమాల కానీ తామర పూసలు కానీ రుద్రాక్ష కానీ ఉంటుందో, ఏ బాహు చిహ్న ఏ బాహుమూల పరిచిహ్నిత, ఎవరి భుజాలపైన అయితే భక్తి బాధ్యతలు అనేటట్టు ఉంటాయో, అలాగే ఎవరి నోట్లో భగవంతుడి మంత్రం ఎప్పుడు చదువుతూ నామస్మరణ పలుకుతూ ఉంటుందో, వారు ఎక్కడ ఉంటే అక్కడ సస్యశ్యామలం అవుతుంది, పవిత్రమైపోతుందట. అది ఎంత ఘోరమైన అడవైనా సరే ఒక ఉద్యానవనం అయిపోతుంది. ఏ సంపదలు ఏ నీరు లేని ఎండిపోయిన బావులున్న ప్రదేశానికి ఆ వ్యక్తులు వెళ్ళి కొంతకాలం ఉంటే చాలట, ఆ బావులు కూడా నీరు పోసుకొని ఆనందాన్ని పొందుతారు, సమాజానికి సేవ చేస్తారు. నదులు లేని ప్రదేశాలకు మహానుభావులు వెళ్ళి కొంతకాలం అక్కడ ఉంటేట నదులు కూడా నీరుతో కళకళలాడతాయి. ఇది స్త్రీలకి పురుషులకి అని లేదండి, ప్రతి వాళ్ళకి. అలాంటి భక్తి మనకి ఉండాలి. మనం ఎక్కడుంటే అక్కడ సస్యశ్యామలం అవుతుంది. మనం అందరం చాలా కథలు వింటాం. ఎవరో ఒక మహానుభావుడు ఉండేవాడండి ఊళ్ళో. ఆయన ఉన్నంతకాలం ఆ ఊరు బాగా పెరిగింది. ఆయన ఎంతోమంది తిట్టేవాళ్ళు అప్పట్లో. అయినా సరే ఆయన ఆ తిట్లన్నీ అవమానాలు ఏమీ పట్టించుకోకుండా ఆయన ధర్మంలో ఆయన భక్తిలో ఆయన పాటిస్తూ ఆయన జీవనం సాగించాడు. ఆయనకు వృద్ధాప్యం వచ్చింది. వృద్ధాప్యం వచ్చి అందరిలాగే ఆయన కూడా మరణించడం జరిగింది. ఆయన ఎప్పుడైతే మరణించిన క్షణం నుంచి ఆ ఊరికి ఉన్న తేజస్సు పోయిందట, ఆ ఊరికి ఉన్నటువంటి గొప్పతనం తగ్గిపోయిందట, ఆ ఊరిలో గొప్పవాళ్ళు పెరగటం తగ్గిపోయారట. ఎందుకు ఈ మాట అనాల్సి వచ్చిందంటే మనకి పూర్వ కథల్లో చెప్తూ ఉంటారు, ఒక గొప్పవాడు గనక మన ఇంట్లో ఉంటే మనందరం గొప్పగానే కనబడతాం. ఆ గొప్పవాడు ఎప్పుడైతే ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోతాడో మనందరం ఎందుకు పనికిరాని వాళ్ళమా అన్నట్టు అనుమానం వస్తుంది. అలాగే సమాజానికి కూడా బాగా చదువుకున్న వాళ్ళు, సంస్కారమైన చదువు ఉన్నవాళ్ళు కావాలి.
సంస్కారమైనటువంటి నడక ఉన్నవాళ్ళు కావాలి, వ్యక్తిత్వ వికాసం ఉన్నవాళ్ళు కావాలి. ఇలాంటివి ఉన్నప్పుడు సమస్య రాదు సమాజానికి, సమాజం ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది అని మనకి ఇలా అందరు బృందాలు బృందాలుగా మిమ్మల్ని తయారు చేయడం జరిగింది. ఇప్పుడు సంక్షేప రామాయణం మనం అందరం చదువుకుందాం. ఇది 100 శ్లోకాలతో ఉంటుందండి. మీరందరూ బాగా నేర్చుకొని అతి త్వరలో కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం తరపుగా అష్టోత్తర శతకుండాత్మక మహా శ్రీరామ మహాయాగం అని ఒకటి చేయబోతున్నాం. 108 యజ్ఞగుండాలు వేసి శ్రీరామ యాగం చేయడం జరుగుతుంది. 108 మంది దంపతులు ఒక్కొక్క యజ్ఞగుండం దగ్గర కూర్చుంటారు, ఇంకా ఎక్కువే కూర్చుంటారు. మనందరం రామ సైనికుల్లాగా యాగాన్ని నిర్వహించాలి. అప్పుడు యాగం ఈ గుడి సరిపోదు, ఇంకా బయటికి ఓపెన్ ప్లేస్లోకి వెళ్ళిపోతుంది యాగం అంతా. పెద్ద పెద్ద కుటీరాలు, ఎంతోమంది మహానుభావులు, స్వామీజీలు, అందరూ మహాభక్తులంతా కూడా ఈ యొక్క యజ్ఞానికి వస్తారు. అప్పుడు ఈ సంక్షేప రామాయణం చదవాలి. మీరు చదవాలి అంటే ముందు మనం నేర్చుకోవాలి. సంక్షేప రామాయణం మనందరం బాగా చదివి నిష్ణాతులం అయితే 24,000 శ్లోకాలతో ఉన్న రామాయణంతో యాగం జరుగుతుంది కనుక అప్పుడు మీ వంతు పాత్ర మీరు చదవడానికి వస్తుంది, మీరు కూడా యాగంలో భాగస్వాములు అవుతారు అని మీ అందరిని ఇప్పటి నుంచే సంసిద్ధం చేయడానికి కారణం. దీన్ని గమనించుకోండి. ఆ యాగం ఎప్పుడు అని మాత్రం అడగవద్దు. 2 నెలలు అవ్వచ్చు, 5 నెలలు అవ్వచ్చు, సంవత్సరం పట్టవచ్చు. ఎందుకంటే దాని ప్రణాళికకే సమయం పడుతుంది. ఎలా చేయాలి, ఎంతమంది పండితులు కావాలి, ఎంతమంది యజ్ఞగుండానికి ఎంతెంత నెయ్యి ఖర్చు అవుతుంది, యాగాలు ఏమిటి, వాటి ద్రవ్యాలు ఏమిటి, అన్నదానం ఏమిటి, రోజు ఎన్ని రోజులు చేయాలి. మరి ఈ ప్రదేశానికి ఒక ప్రత్యేకమైనటువంటి